సో, దాని తర్వాత సెకండ్ డే మార్నింగ్ నేను స్నానానికెళ్ళినా, బయటికి రాంగానే వీళ్ళు. మా ఇద్దరిలో మాటలు నడుస్తూనే ఉంది నాకు వాడికి. నాకిక్కడ నుండి తీసుకెళ్ళరా ప్లీజ్, నా దగ్గర ఇంత డబ్బులున్నాయి ట్వెంటీ థౌసండ్.
హ్మ్. మీరింకా అడుగుతున్నారా?
ఇంకా అడుగుతున్నా. నేను ఏం జేయాలి ఇక్కడ వి- ఉంటే వీళ్ళు నాకు చంపేస్తారు.
ఆ!
సో, ఏం జేయాలి? నా దగ్గర వేరే ఆప్షన్ లేదని జెప్పి వీడికి ఫోను చేస్తుంటే, సరే అని చెప్పి, ఇక్కడ రా మనము నిజామాబాద్‌కెళ్ళిపోదాము.
హ్మ్.
నా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది. మళ్ళీ ఇదేం షాక్‌రా నాయనా ప్రెగ్నెంట్ అని జెప్పి.
హ్మ్.
సరే ఏదో ఒకటి ఫస్ట్ నేను ఇక్కడ నుండి బయట పడాలని జెప్పి నేను ఫస్ట్‌లో ఇప్పుడు ఎట్ ఇల్- ఇల్లు ఎట్లుందంటే నేను ఈ రూమ్‌లో ఉన్నా. ఆ రూమ్‌లో పేరెంట్స్ ఉండే. సో, బయటికెళ్ళాలంటే వాళ్ళ ముంగట నుండే నేను ఉరకాలి.
ఓకే.
సో, అంతా టకటక అని మనం ఉరకలేము. ఫస్ట్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్‌కి. సో, వీళ్ళది స్క్రాప్ బిజినెస్ అన్నమాట. సో, ఫ- ఈ సైడ్ మొత్తం ఓపెన్ ల్యాండ్‌లో వీళ్ళు స్క్రాప్ యేసుకుంటుండే.
హ్మ్.
సో, నేనేం జేసినా ఫస్ట్ ఫ్లోర్ నుండి ఆ స్క్రాప్‌లో దుంకేసినా.
హ్మ్.
సో, దుంకేసి చెప్పులు గిప్పులు లేకుండా నా ఫోను ఆహ్, ఇరవై వేలు తీసుకొని వదిన చెప్పకుండా బీరువాలో నుండి నా డబ్బులే సాలరీ నా సాలరీ.
ఓకే.
మళ్ళీ వాళ్ళవనుకోకుండా.
హ్మ్.
సో, తీసుకొని ఒక వన్ కిలోమీటర్ అట్లనే ఉరుక్కుంటూ వెళ్ళిపోయినా వాడి దగ్గర.
హ్మ్.
రోడ్ మెయిన్ రోడ్ మీద వీడుండే. Thank God ఇప్పుడు మొత్తం క్లియర్ అయితుందిరా దేవుడా! అనుకోని బండి వాడు ఇట్లా కిక్ కొట్టిండు. మా అన్న ఇట్లా నా కాలర్ పట్టుకొని కింద పడేసిండు. ఇప్పుడు వీడున్నాడు గదా! అని ధైర్యంతోటి నేను నాకే కొడతావా? నిన్న నైట్ గూడా నువ్వు ఎక్కువ కొట్టినావు అంటే మా అన్న సిక్స్ సిక్స్ ఫీట్ ఉంటాడు.
హ్మ్.
నేను ఇక్కడొస్తున్నా ఆయనకి.
హ్మ్.
సో, కొడు- కొడుతూ ఉన్నా. ఎట్లా కొడతావు అది ఇది అని జెప్పి.
హ్మ్.
వాడేమో <smacks lips> పారిపోవడానికి ట్రై చేసిండు. మా చిన్నన్న వాళ్ళు వాడికి పట్టుకున్నారు. వాడికేదో స్టేడియంకి తీసుకెళ్ళి మొత్తం మాట్లాడుతుంటే, "ఆ! లేదు వాడు ఇట్టా అని నాకు దెలీదు. నాకు పెళ్లయిపోయింది. నా పెళ్ళాం ప్రెగ్నెంట్ ఉంది. మా మామ సీఐ.
హ్మ్.
నేను చూసుకోవడానికెళ్ళాలంటే" అవన్నీ స్పీకర్‌లో నాకు వినిపిస్తుంటే మెయిన్ రోడ్ నుండి ఇంటి దాకా నాకు కొట్టుకుంటూ తీసుకెళ్లారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ.
హ్మ్. హ్మ్.
మా అత్త, మా మామ, మా చిన్నన్న, మా చిన్న వాళ్ళ వదినే, ఇద్దరు పె- పెద్ద వదిన, చిన్న వదిన, మళ్ళీ వాళ్ళ హస్బెండ్స్, మళ్ళీ మా పేరెంట్స్, మళ్ళీ మా అక్క, మా అన్న. లెవెన్ మెంబర్స్ కొట్టుకుంటూ తీసుకెళ్తే నేనింకా నేను వెళ్ళిపోతాను. నేను ఉండను. నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని జెప్పి ఇంట్లో ఎళ్ళినాక మొత్తం జెప్పేసినా. నాకిలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి. నాకు అబ్బాయి బట్టలు నాకు అస్సలు నచ్చట్లేదు.
హ్మ్.
నేను మారిపోతానని చెప్పి అది జేస్తే మా మమ్మీ వచ్చేసి కోపంలో "ఆ! నువ్వు మారిపోతావా? అది జేస్తే ఎట్లా? సరే నీకు మొ- ఆడపిల్ల బట్టలేసుకోవాలి గదా! తీసుకో" అని జెప్పి గాజులు తీసి నా మొహం మీద కొట్టింది. మొహం మీద కొట్టి చీర తీసుకొని కట్టుకో. నీకు గల్లీలు గల్లీలు నేనే తిప్పుతాను కట్టుకో అని జెప్పింది. అ- అంత ధైర్యం రాలేదు. గమ్మునున్న ఒక వన్ ఇయర్ చాలా అదున్నా. అస్- వన్ వీక్ నాకు ఎట్లా టార్చర్ అంటే ఆ! నీకు పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేద్దాం. ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసాయి కదా నీకు.
హ్మ్.
పెళ్లి చేసేస్తే మేబీ నువ్వు మారిపోతావేమో అట్లా ఇట్లా.
హ్మ్.
లేదంటే మా అన్న కొంచెం ఇది. సో, తనేమన్నాడు, ఎవరైనా అమ్మాయిల దగ్గర పంపిద్దాం వీడికి. మేబీ అక్కడేమైనా అయితదేమో. నేనన్నా నేను ఎవరికేం చెయ్యలేను. బెడ్ మీదకెళ్తే నేను ఒక అమ్మాయి అని ఫీల్ అయిపోతాను.
హ్మ్.
నేను ఇంకో అమ్మాయితోటి నేనేం చేస్తా? అమ్మాయి కాకుండా మగాడికి పంపి నేను చూపిస్తాను నేనేందో అని చెప్పిన. ఆఫ్‌కోర్స్ కదా! నాకు ఆ ఆడ ఫీలింగ్ ఉంటే నేను ఆడదానితోటి ఏదైనా అక్క చెల్లెల ఫీలింగ్ వస్తది గానీ హస్ ఆ ఫీలింగ్ రాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే హ బాయ్ దగ్గర నాకు అమ్మాయి కాబట్టి నాకు ఫీలింగ్స్ వచ్చేస్తాయి. సో, సరే అని చెప్పి ఇంట్లో చాలా హరాస్మెంట్ అయింది. దాని తర్వాత వీడికి సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళనని చెప్పిన.
హ్మ్.
అక్కడ మేడ్చల్ సైడ్ ఏదో సైకియాట్రిస్ట్ హాస్పిటల్ ఉంది. అక్కడ తీసుకెళ్ళినంక కూడా సైకియాట్రిస్ట్‌లో కూడా వాళ్ళు చెప్పేసారు. వీడు మొత్తం ఇట్లనే అంటుండు. మొత్తం హ్మ్. వీడికి మార్పియాలంటే మార్పిచ్చేసేయండి అని చెప్పి డాక్టర్ అప్పుడే వాడు కొత్త కొత్తగా నేర్చుకున్నాడు సర్జరీ స్టార్ట్ చేయడం ట్రాన్స్‌జెండర్స్‌కి.
హ్మ్. <chuckles>
వాడు నేను చేస్తాను.
మీ మీద ఎక్స్‌పెరిమెంట్ చేసాడా?
అహా!
ఆ!
ఎక్స్‌పెరిమెంట్ నా మీద కాదు.
ఓకే.
చేస్తాను అని చెప్పిండు.
ఆహా!
హాస్పిటల్ మొత్తం పైన కింద చేసేసారు.
హ్మ్.
వాడన్నాడు నీకేమైనా ప్రాబ్లమ్ ఉంటే చెప్పు నేను పోలీస్ ఆహ్, అది చేసుకొని నీకు చేపిస్తాను అని చెప్పి.
హ్మ్.
అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. డాక్టర్ డుల్ డాక్టర్‌కి కూడా పడ్డాయి.
వద్దురా బాబు. హ్మ్.
అట్లా ఎట్లా చెప్తావు? నాకు తెలుసు నా కొడుకు మగాడు. ఆ! వాడెట్లా చేస్తాడు? ఎట్లా చెప్తావు నువ్వు అది ఇది అని చెప్పి.
హ్మ్.
సరే దాని తర్వాత మళ్ళీ ఆహ్, ఏదో ఉంటాయి కదా! అవి మొత్తం రిపోర్ట్స్ పంపించారు.
ఓకే.
సో, దాంట్లో కూడా నిల్. పుట్టరు పిల్లలు అని చెప్పొచ్చింది. సరే అని చెప్పి వన్ ఇయర్ తర్వాత ఎట్లనో అట్లా జాబ్ చేస్తా అని చెప్పి మెల్లగా బయటికొచ్చాను. సో, మళ్ళీ మా డ్యాడీ ఫోన్ నాకు ఫోన్ గుంజుకున్నారు అప్పటికే నాకు. వన్ ఇయర్ అయింది ఫోన్ లేదు. అప్పటికే చాలా ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసేసిండు వీడు నా మీద. ఆ పర్సన్ ఎవరు ఉండే నేను రిలేషన్‌లో.
అవును.
బయట అందరికి చెప్పేసిండు. Like ఆహ్, he is the person who is ఇంట్లో పట్టుకుపోయిండు. ఇంకా మనందరికి ఓపెన్ చేపిస్తాడు అది ఇది అని చెప్పి. సో, నేనన్నా నేనెందుకు చేయిస్తా?
హ్మ్.
బయటికి రాంగానే కాల్ చేశాను వాడికి. బయట ఫ్రెండ్స్ తోటి. సీ నేను ఇంత సఫర్ అయ్యాను గదా! నాకన్నా వంద రెట్లు ఎక్కువ నువ్వు సఫర్ అయితావు. నేను సఫర్ అయింది, నేను దెబ్బలు తిన్నది అది వదిలేసేయి. నువ్వు చూసుకో ఇప్పుడు నువ్వేమైపోతావు అని చెప్పినా నేను.
హ్మ్.
ఎంతైనా ఒక మాలాంటి మనుషుల మనోభావాలు అది చేస్తే నిజంగా అది వాళ్ళకి అయితది. చుట్టుకుంటది.
అవును.
సరేనా? సో, బయటికొచ్చాను. మళ్ళీ నేను లైఫ్ అది చేయడం స్టార్ట్ చేసిన. దాని తర్వాత త్రీ మంత్స్ తర్వాత I got a call like అరే! దిస్ ఆహ్, వాడు జైలుకెళ్ళిపోయిండు అని చెప్పి.
ఓకే. హ్యాపీ.
ఎందుకెళ్ళిండు అని చెప్పి. I was not happy.
హ్మ్. హ్మ్.
ఎందుకెళ్ళిండు అంటే, వాళ్ళ బాబాయ్ కొడుకు ఇంటికి ఉండడానికొచ్చిండు లెవెన్ ఇయర్స్.
<clears throat>
He had sex with him and he kept in the group. ఇట్లా సెక్స్ చేశాను నేను తనతోటి, వీడికి ఇట్లా బ్లీడింగ్ అయింది. అది ఇది అని చెప్పి మొత్తం గ్రూప్‌లో పెట్టిండు. సో, ఆ గ్రూప్‌లో ఉన్న ఒక పర్సన్ డైరెక్ట్ ఎళ్లి పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ పెట్టేసిండు. Like he abused eleven years of boy అని చెప్పి. సో, వాళ్ళ పేరెంట్స్ వీడు మొత్తం వీడికి జైలేసేసారు. వీడి కెరియర్ గిరియర్ మొత్తం అబద్ధం నాకు. వాడు జాబ్ చేసిన జాబ్ అబద్ధం చెప్పిండు. వాడు స్కూల్‌లో టీచర్ హిందీ పండిత్.
హ్మ్.
నాకేమో మెడికల్ షాప్‌లో జాబ్ చేస్తా అని చెప్పిండు.
ఓకే.
వాళ్ళ పేరు వాడి పేరు శ్రీకాంత్ పవార్ అని చెప్పిండు. కానీ వాడి రియల్ పేరు వేరే.
హ్మ్.
మొత్తం
ఓకే.
సో, దాని తర్వాత మెల్లమెల్లగా నేను డేటింగ్ యాప్‌లో మళ్ళీ డ్యాడీ ఫోన్‌లో ఎట్లైనా ఎట్లుంటది.
హ్మ్. అంటే మీకు ఆ ఫీలింగ్స్ వస్తున్నాయా అలా?
సో ఫీలింగ్స్ వస్తున్నాయి. అప్పుడు ఎ పెరిగే ఏజ్ కదా!
టీనేజ్.
ఇంకా నాది అదైపోతుంది.
టీనేజ్.
So, one fine day I found one guy.
హ్మ్.
So, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. He have also same feelings.
హ్మ్. Both are సేమా? హ్మ్.
So, సరే డేట్‌కెళ్దామంటే నా దగ్గర డబ్బులు లేవు. వాడి దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
ఇంట్లో ఇంటర్వ్యూకెళ్తున్నా అని చెప్పి వాడితోటి జీవీకే మాల్‌లో మేము కలిసాం.
హ్మ్. అప్పటికి మీరు ఇంట్లోంచి రాలేదా బయటికి?
హ్మ్.
అప్పటికి ఇంట్లోంచి రాలేదా?
వన్ ఇయర్ నాకు లేకుండే ఇంట్లో నుండి బయటికి రావడం.
ఓకే.
వన్ ఇయర్ if నేను వెళ్తున్నా మా పెద్దన్న లేదంటే మా చిన్నన్న లేదంటే మా అన్నయ్య.
హ్మ్.
ముగ్గురిలో ఎవరో ఒకరు నాకు తోడుగా వెళ్ళాలి. ఎవరైనా అబ్బాయి వెళ్ళేటప్పుడు కూడా ఇట్లా చూస్తే చల్లని ఇక్కడ నుండి కొడుతుండే. నీకేం అవసరం అబ్బాయిల దగ్గర చూడడం.
హ్మ్.
తలదించు. సిగరెట్స్ తాగిపిచ్చారు. నువ్వు మగతనం రావాలి నీ దగ్గర అని చెప్పి.
ఎవరు మీ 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 రిలేటివ్స్ ఆహ్, మీ ఆ!
మన్ ఆ! రిలేటివ్సే మా అన్న వాళ్ళే. సిగరెట్ తాగడం స్టార్ట్ చెయి, మగతనం వస్తది. లేదు నువ్వు మందు కొట్టు మగతనం వస్తది. అవన్నీ చేస్తే వస్తదా? సరే అన్నీ చేస్తానని చెప్పి అన్నీ చేసినా. ఫైన్ డే ఏం లేదు. సో, దాని తర్వాత వీడితో కలిసి డేటింగ్‌కెళ్ళాను. జీవీకే మాల్‌లోనే మేమిద్దరం కలిసాం. సో, తను చెప్పిండు లైక్ ఇక్కడ మా ఫ ఆహ్, ఫ్రెండ్స్ ఉంటారు. లైక్ they are transgenders చాలా బావుంటారు అని చెప్పి. సో, స్టార్టింగ్‌లో చాలా బ భయమనిపించింది ఇంటికెళ్ళేటప్పుడు. సో, ఇంటికెళ్ళినంక అక్కడ మా మమ్మీ ఉండే.
ఇప్పుడు.
ఇప్పుడు ఎవరితోటో నేనున్నాను ఆ మనిషి.
హ్మ్.
సో, తను చూపించిన కేరింగ్, తను చూపించిన లవ్వు ఆ వన్ అవర్‌లోనే ఈ ట్వెంటీ వన్ ఇయర్స్ అది మొత్తం ఫెయిల్ అయిపోయింది. నాకు ఏ ప్రేమ నే నాకు నా పేరెంట్స్ దగ్గర దొరకాలో ఆ ప్రేమ నాకు ఈ మనిషి దగ్గర దొరికింది.
ఓకే.
సో, అప్పుడు ఇంట్లో జాబ్ అని చెప్పి ఇక్కడ అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉంటుండే. సో, మా చిన్న మామతోటి నేను కొంచెం క్లోజ్‌గా ఉంటుండే. తను యూఎస్‌లో. అయితే తనకు మొత్తం చెప్పినా నేను. లైక్ ఇట్లా నేను ఇట్లా వాళ్ళు పరిచయమయ్యారు. నేను వాళ్ళ దగ్గరెళ్తున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళతోటి ఉంటుంటే, వాళ్ళ దగ్గర ఉంటుంటే.
హ్మ్.
ఒక్క ఫీలింగ్ ఉన్న మనిషి ఇంకొక ఫీలింగ్ ఇప్పుడు ఒక మెన్ ఒక మెన్ తోటే క్లోజ్‌గా ఉండొచ్చు. ఒక ఫీమేల్ ఒక ఫీమేల్ దగ్గర. సో, మాకు మా వాళ్ళ దగ్గర నాకు కంఫర్ట్ అనిపించింది.
ఓకే.
వాయ వరసలు కలుపుకొని, ఏ ఇక్కడ రా చెల్లి, ఆ ఇక్కడ రా అక్క, వదనమ్మ అ అది ఒక అది.
హ్మ్.
సో, నేను ఆ!
మరి బావలెవరు లేరా అక్కడ?
బావలు ఎవరు లేరు.
సో, నవంబర్ ఆహ్, two thousand nineteen twenty fifth నవంబర్‌కి నేను మా మమ్మీతోటి కలిసాను.
ఆ!
మళ్ళీ సెకండ్ డే మార్నింగ్ ఇట్లనే మాట్లాడుతూ నాకు మీ దగ్గర మంచిగా అనిపించింది మమ్మీ. నేను మీకు మమ్మీ అని పిలవచ్చా అని చెప్పిన.
హ్మ్.
So, you can call me అని చెప్పింది.
ఓకే.
సో, సరే అని చెప్పి అట్లనే మూవ్ ఔట్ అయిపోతున్నాము.